రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను. కీర్తనలు 116:13.
ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతా ఆలాపన. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతా ఆలాపన. ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. నాలో ఉన్న ఊపిరి నీవేనయ్యా, నా రాకను పోకను ఎరిగిన వాడవయ్యా. నాలో ఉన్న ఊపిరి నీవేనయ్యా, నా రాకను పోకను ఎరిగిన వాడవయ్యా. యజమానుడా దయాళుడా, యజమానుడా దయాళుడా, సాగిల పడితీనయ్యా, నేను సాగిల పడితీనయ్యా. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. నీవు లేక నేనెలా బ్రతుకానయ్యా, నా తల్లియు నా తండ్రియు నీవే యేసయ్యా. నీవు లేక నేనెలా బ్రతుకానయ్యా, నా తల్లియు నా తండ్రియు నీవే యేసయ్యా. స్నేహితుడా ప్రాణప్రియుడా, స్నేహితుడా నా ప్రాణప్రియుడా, ప్రార్థింతును యేసయ్యా, నేను ప్రార్థింతును యేసయ్యా. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన. ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై. స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతాలాపన.
స్తుతి స్తోత్రం ఆరాధన నా బ్రతుకంతా ఆలాపన. ఏమిచ్చి నీ రుణము తీర్చను నా యేసయ్యా, నీ ప్రేమకై నీ జాలికై.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో క్రీస్తు పేరట మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను తలస్తూ ఉన్నాను. అనేక మంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మీరు రాస్తున్న ప్రతి ఎగ్జామ్లో దేవుని మహాకృప మీకు తోడై ఉండి సమయోచితమైనటువంటి జ్ఞానమును దేవుడు దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మీ ఆశను భంగము కానేర్చకుండా అద్భుతంగా మీరు కోరిన కోరికలను దేవుడు సఫలపరచునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం ఆలోచన చేస్తే శ్రమ దినాలలో 17వ రోజులోనికి మనం ప్రవేశించాం. ఈ 17వ దినమున ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుని మాట ఏంటి అంటే, 4వ తారీఖు 3వ నెల సోమవారం, నీ రుణము చెల్లించిన ప్రేమ. కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13 నుంచి 19 వరకు ఉన్నటువంటి భాగం మరొకసారి తెలియచేస్తున్నాను. నీ రుణము చెల్లించిన ప్రేమ. వాక్యానికి వెళ్ళేటటువంటి ముందు అసలు ఈ కొలసీ పత్రిక గురించి, అసలు ఈ మాట గురించి మనం అధ్యయనం చేద్దాం. ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నీ నా ప్రతి రుణాన్ని చెల్లించినటువంటి దేవుడు. రుణము అంటే అప్పు, లేదా రుణము అంటే మనం చెల్లించాల్సినటువంటిది అని అర్థం. రుణము అనగా ఎవరి దగ్గర నుంచి అయినా ఒకటి తీసుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మరలా మనం తిరిగి మనం ఎంతైతే తీసుకున్నామో దానికి అంతయు కూడా సమర్పించేదాన్ని రుణముగా తీసుకుంటాం, అంటే అప్పుగా తీసుకుంటాం. ఇలాంటిది యేసుక్రీస్తు ప్రభువారట మన కోసం రుణమును ముందుగానే చెల్లించినట్టుగా కనిపిస్తూ ఉంది. నీ రుణమును చెల్లించినటువంటి ప్రేమ అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అపోస్తులైనటువంటి పౌలు అనేటువంటి దైవజనుడు గారు కొలస్సీ అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి, అలాగనే అక్కడ ఉన్నటువంటి తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతి, వీరిరువురు కలిసి రాస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ లేఖన వాక్యం. ఈ మాటను ఆలోచన చేస్తుంటే కొలస్సీలో ఉన్నటువంటి సంఘంలో రాయబడినటువంటి మాట ఏంటి అంటే, మీరు ఎలా ఉండాలట కాగా దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారును పరిశుద్ధులను ప్రియులైనటువంటి వారికి తగినట్టుగా మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునండి. ఎవడైనాను తనకు హాని చేసినని ఒకనికొకడు అనుకుని ఎడల. వాక్యమును ఆలోచన చేస్తుంటే ఇక్కడ ఎవడైనాను తనకు హాని చేసినని ఒకడు అనుకున్న ఎడల ఒకనికొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మును క్షమించిన లాగున మీరు కూడా క్షమించాలి. వీటన్నిటిపైన పరిపూర్ణత అనుబంధమైన ప్రేమను ధరించుకొనండి. క్రీస్తు అనుగ్రహించు సమాధానమును మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులయ్యుండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైనటువంటి దేవుని మాటలు ప్రభు అయినటువంటి సేవకులు అపోస్తులైనటువంటి పౌలు గారు, తిమోతి గారు రాసినటువంటి మాటలు కనిపిస్తూ ఉన్నాయి కొలసీ సంఘంలో. కొలసీ సంఘంలో ఉన్నటువంటి ఆ పద్ధతిని మనం ఆలోచన చేస్తుంటే వాళ్ళట ఎలా ఉన్నారట? గొడవలతో ఉన్నారట, కక్షలతో ఉన్నారటగా. లేకపోతే వాళ్ళు ఎవరైనా మాకు హాని చేసేస్తే వాళ్ళకి ఖచ్చితంగా మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా మేము కూడా వాళ్ళకి హాని చేసేయాలి అనే ఉద్దేశంతో ఉన్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. ఈ అపోస్తులైనటువంటి పౌలు అనేటువంటి దైవజనుడు గారు అంటున్నాడు, అయ్యా మీరు ఎవరికైనా గనక హాని చేయాలని అనుకుంటే గనక ఒకరినొకరు సహించుకున్నట్టుగా మీరును ఒకరినొకరు సహించుకొనండి, క్షమించుకోండి. వీటితో పాటు క్రీస్తు అనే అనుగ్రహించేటటువంటి సమాధానం మీ హృదయములలో ఏలుచు ఉండనీయుడి అని అపోస్తులైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ కొలస్సీ సంఘంలో చాలా భయంకరమైనటువంటి ఒక సంగతి కనపడుతూ ఉంటుంది, ఒక అద్భుతమైనటువంటి విషయం కనబడుతూ ఉంటుంది. ఎంత దారుణంగా అపోస్తులైనటువంటి పౌలు గారు మాట్లాడతారంటే వీళ్ళ గురించి డైరెక్ట్గా చెప్పేస్తాడు. ఎంత డైరెక్ట్గా చెప్తారంటే ఆయన, మీరు చచ్చిపోవాలి ఎలాగంటాడు ఆయన, మీరు చచ్చిపోవాలి. ఇంకో మాట కూడా చెప్పనా, మీరు విసర్జించాలి, మీరు ధరించుకోవాలి అంటాడు. బాగా వినండి, చచ్చిపోమంటారు, విసర్జించమంటారు, ధరించుకోండి అంటాడు. చచ్చిపోవాలట మనం, చంపేయండి ఇంకా అలాగంటాడు, చంపివేయడు అంటాడు ఆయన. అంటే వీళ్ళు దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నప్పటికీ, ఈ ప్రజలు దేవుణ్ణి ఎరిగినప్పటికీ కూడా వాళ్ళు దేవుడంటే తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టుగా బైబిల్ గ్రంథంలో కనపడుతుంది మనకి. చంపివేయబడలేదు ఏ విషయాల్లో కూడా వాళ్ళు. అదే 3వ అధ్యాయము 5వ వచనం దగ్గరికి రండి ఒకసారి. అసలు ఏం చంపేయాలంటే 6 సంగతులు చెప్తారు. ఏం చంపేయాలో 6 విషయాలు చెప్తారు. చూద్దాం ఒకసారి, చూడండి. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను, 5వ వచనం, మీ అవయవములను అనగా జారత్వాన్ని, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపేయండి, కిల్ చేసేయాలి. కొలస్సీలో ఉన్నటువంటి ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు అట్లా ఉన్నారనమాట. ఎలాగా? జారత్వముతోనూ, అపవిత్రతతోనూ, కామాతురతతోనూ, దురాశతోనూ, విగ్రహారాధనతోనూ, ధనాపేక్షతోనూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇట్లా మీరు చంపేయాలయ్యా అంటున్నాడు. నిజమే కదా? క్రైస్తవ జీవితంలోనికి అడుగుపెట్టిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు రుణం చెల్లించినటువంటి దేవుడు, ఆయన నీ ప్రతి తప్పిదాని కొరకు ఆయన కలువరి శిలువలో ప్రాణత్యాగం చేసిన దేవుడు, నీ ప్రతి భారమును, అసలు నువ్వు చెల్లించాల్సినటువంటి శిక్షను, నువ్వు పొందాల్సినటువంటి శిక్షను భరించినటువంటి దేవుడు ఆయన కాబట్టి, నీ రుణాన్ని చెల్లించిన వాడు ఆయన కాబట్టి మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు మొదట వీటన్నిటిలో చచ్చిపోవాలయ్యా అంటున్నాడు.
మానవ జీవితంలో జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్ష. అంటే ధనాపేక్ష ఎలాంటిదట? విగ్రహారాధనతో సమానమట ధనాపేక్ష. వీటన్నిటిని చంపేసుకోవాలంటున్నాడు దేవుడు. ఇంకా విసర్జించండి అంటున్నారు. రెండో పాయింట్గా విసర్జించాలి. విసర్జించడం అంటే దేని విసర్జిస్తాం? తినేసిన దాన్ని విసర్జిస్తాం ఉదయాన్నే, త్రాగిన దాన్ని విసర్జిస్తాం గంటకోసారి. విసర్జించాలి. చెమట విసర్జన జరుగుతుంది అంటే ఇంకా అది ఎందుకు పనికిరాదు. ఇంకా విసర్జించాము అంటే అది చూడండి, మనిషి లోపల నుంచి వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుందట. లోపలికి వెళ్ళేది అపవిత్రపరచదు, కానీ లోపల నుంచి బయటకు వచ్చేది మాత్రం ఏం చేస్తుంది అంటే మనిషిని అపవిత్రపరుస్తుంది. సో మనిషి లోపల జరిగేటటువంటి ఆ క్రియ ఏదైతే ఉందో దాన్ని మీరు విసర్జించాలి. ఏం విసర్జించాలి పాస్టర్ గారు అని అంటే, 6 చంపేయమని చెప్పాడు, 6 చెప్పాను. ఇప్పుడు ఇంకొక 5 విషయాలు ఉంటాయి విసర్జించే. చూడండి, అది కూడా అదే 3వ అధ్యాయం, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం దగ్గరికి రండి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు, వీటి అన్నిటినీ విసర్జించాలి. ఏం విసర్జించాలంట? కోపాన్ని విసర్జించాలి, ఆగ్రహాన్ని విసర్జించాలి, దుష్టత్వాన్ని విసర్జించాలి, దూషణ విసర్జించాలి, మన నోట్లో నుంచి వచ్చే బూతుల్ని విసర్జించాలి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? కోపం వచ్చినప్పుడు మొదలవుతాయి ఈ ప్రక్రియ అంతా. మొదట మనకు కోపం వస్తుంది, ఆ తర్వాత ఉద్రేకం ఆగదు, ఇంకా ఆగ్రహం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఉద్రేగంతో రేగిపోయినటువంటి మనం, ఆగ్రహంతో నిండిపోయిన మనం, కోపము ఆగ్రహంతో నిండిపోయినటువంటి మనం ఏమైపోద్ది తర్వాత? ఏమండి, దుష్టత్వానికి దారితీస్తుంది. దుష్టత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎవడి మాట ఏండో వాడికి నోటికి ఏదొస్తుంది మాట్లాడతాడు, దూషిస్తాడు. ఆ తర్వాత బూతులు మాట్లాడతాడు. వీటిని ఏం చేయాలట? విసర్జించుకోవాలి. అలాంటివి మన జీవితంలో రావడానికి వీల్లేదు. క్రైస్తవ బిడ్డగా, దేవుని బిడ్డగా, దేవుని కుమారుడిగా ఎట్టి పరిస్థితుల్లో నీకు అలాంటివి ఏవి రావడానికి వీల్లేదని బైబిల్ గ్రంథం తెలియచేస్తా ఉంది. దుష్టత్వమును, దూషణను, మీ నోట బూతులు, వీటన్నిటిని మీరు ఏం చేయాలి? విసర్జించాలి. పౌలు గారు ఒక అద్భుతమైనటువంటి పాఠాన్ని ఇక్కడ నేర్పిస్తున్నాడు. వీటన్నిటి కోసం రుణము చెల్లించినటువంటి దేవుడు, వీటన్నిటి కోసం నీకు రుణమును దేవుడే అర్పించుకున్నాడు. ఎంతగా అర్పించుకున్నాడంటే, నువ్వు వీటన్నిటిలో నలిగి సతమతమైపోతున్న పరిస్థితుల్లో, వీటికి తగిన మూల్యాన్ని చెల్లించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీ నా జీవితాలను దేవుడు అంటున్నాడు, వీటన్నిటి నుంచి నీకు విడుదల కావాలి. బాగా వినండి. లోకంలో ఉన్నప్పుడు, లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనిషి ప్రవర్తన, మనిషి జీవిత విధానము వీటితోనే లింక్ అయి ఉంటుంది ఖచ్చితంగా. మానవ నైజం, మానవ తలంపు, మానవ ఉద్దేశం, మానవుని యొక్క ప్రక్రియ అంతా కూడా ఎలా ఉంటుందంటే వీటితోనే లింక్ అయి ఉంటుంది. వీటితోనే లింక్ అయి నడుస్తాడు మనిషి.
అవసరాన్ని బట్టి కోపం, అవసరాన్ని బట్టి ఆగ్రహం, అవసరాన్ని బట్టి మాట మార్చేతనం, అవసరాన్ని బట్టి దుష్టత్వం, అవసరాన్ని బట్టి బూతులు, ఏమంటే అవసరాన్ని బట్టి కామాతురత, దురాశలు, విగ్రహారాధన, ధనాపేక్ష, అపవిత్రత, కామాతురత, వీటన్నిటిలోనూ మనిషి బందీ అయిపోయాడు. వీటన్నిటికీ తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లించాలి. మనం తగిన మూల్యం చెల్లించాలి. చూడండి, ధూమపానం చేయకండి, తగిన మూల్యాన్ని మీరు చెల్లించాలి అని అడ్వర్టైజ్మెంట్ కనబడుతుంది మనకు. మందు తాకండి, తర్వాత తగిన మూల్యం చెల్లించాలి అని కనబడుతుంది. వీటన్నిటికీ అంత క్లారిటీగా కనిపిస్తున్న వాటిని మానతామా అంటే ఖచ్చితంగా మానడు మనిషి. కానీ వాటి ఏటిని కూడా వదిలిపెట్టరు. సేమ్ టు సేమ్ వీటన్నిటికీ మనం రుణాన్ని చెల్లించాలి. వీటన్నిటికీ మనం ఖచ్చితంగా ఒక క్రియ మనం జరిగించాలి. వాటి మీద వచ్చినటువంటి పాపాన్ని, వాటి మీద నుంచి వచ్చినటువంటి శాపాన్ని మనం అనుభవించాలి. కానీ ప్రతి శాపాన్ని, ప్రతి బాధని, ప్రతి ఇరుకుని, ప్రతి ఇబ్బందిని, నీకు కలుగుతున్న ఆ బాధని ఒక వ్యక్తి మీదేసుకున్నాడండి. మీకు బాగా అర్థమయ్యేలా చెప్తాను. ఒక కుటుంబంలో అన్న తమ్ములిద్దరూ చాలా మంచిగా బ్రతుకుతున్నాడు. అన్నయ్య చాలా మంచిగా బ్రతుకుతూ ఉన్నాడు. అలాంటి టైంలో తన తమ్ముడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడు. అలా అల్లరి చిల్లరగా తిరుగుతున్నటువంటి తమ్ముడు ఒకరోజు ఒక వ్యక్తిని చంపేసి ఇంటికి వచ్చేసాడు. పోలీసులు వెంట పడుతుంటే ఇంట్లోకి వచ్చేసాడు. తన అన్నయ్య అడిగాడు, అయ్యా ఏమైంది ఏంటంటే, ఇలాగ ఇలా చేశాను అన్నయ్య, ఇలా జరిగింది, ఒక వ్యక్తిని చంపేశాను, పోలీసులు అందుకే వచ్చారంటే ఇల్లు వెతుక్కుంటూ పోలీసులు కూడా వచ్చేసారు. ఈ లోపల వాళ్ళ అన్నయ్య చేసిన పని ఏంటో తెలుసా? వెంటనే ఆ బట్టలన్నీ తీసేరా అన్నాడు. బట్టలన్నీ తీసేశాడు. ఆ కత్తి కూడా ఇలా ఇచ్చే అన్నాడు. కత్తి చేత్తో పట్టుకున్నాడు. తను విప్పేసిన బట్టలన్నీ అన్నయ్య వేసుకున్నాడు. కత్తిని అన్నయ్య పట్టుకున్నాడు. ఇప్పుడు ఈ బట్టలు వేసుకొని నువ్వు ఉండిక్కడ అన్నాడు. ఉన్నాడు. తలుపు తీయమన్నాడు. తలుపు తీశాడు. తలుపు తీసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు ఎవరిని పట్టుకున్నారంటే, ఆ ఎవరైతే కత్తి పట్టుకొని ఎవరైతే రక్తపు బట్టలతో ఉన్నాడో ఆ వ్యక్తిని పట్టుకొని జైలుకి తీసుకెళ్ళిపోయి పట్టుకొని వెళ్ళిపోయారు. జడ్జి ముందు నిలబెట్టారు. శిక్ష ఖరారు చేశారు. ఇతనికి పలానా రోజు ఉరి శిక్ష ఖరారు చేశారు. చేసేసిన తదుపరి విషయాలన్నీ తమ్ముడు చూస్తూ ఉన్నాడు. వెంటనే ఆ జైల్లోకి వెళ్ళి మాట్లాడడం ప్రారంభించాడు. అన్నయ్య, అసలు చంపేసింది నేను కదా, ఒక వ్యక్తిని దారుణంగా కొట్టి పొడిచి చంపింది నేను, కానీ నువ్వెందుకు ఎలా అనుభవిస్తున్నావంటే అతను అన్నటువంటి మాట, నేను దేవుణ్ణి ఎరిగి ఉన్నాను, దేవుడంటే నాకు తెలుసు, కాబట్టి నేను చచ్చిపోయిన పరలోక రాజ్యంలో చేరతాను, నా రుణం తీర్చబడింది. కానీ నువ్వు ఉన్నావే, ఇంకా దేవుణ్ణి నమ్ముకోలేదు, దేవుడు అంటే తెలియదు నీకు, ఆయన ప్రేమ ఏంటో తెలీదు, కాబట్టి నీ రుణమును నేను చెల్లించగలిగితే నువ్వు ఖచ్చితంగా యేసు ప్రభుని తెలుసుకుంటావు, ఆయన మార్గంలోకి నడుస్తావు, అప్పుడు నువ్వు నీతిమంతుడిగా బ్రతుకుతావు, కాబట్టి ఆ తదుపరి నువ్వు చనిపోయినా పరలోక రాజ్యంలో కలుసుకుంటే ఇద్దరం ఆనందించగలుగుతాం అన్నాడు. ఈ మాటను బట్టి మీకు అర్థమైంది ఏంటి? తమ్ముని యొక్క శిక్షనంతటిని ఎవరు భరించారు? ఒక అన్నయ్య భరించాడు. ఈ రాత్రికాల సమయంలో నేను చెప్పేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట వినండి. నీవు నేను యేసుక్రీస్తు ప్రభు వారికి సహోదరి సహోదరులం.
నీవు నేను చేసిన ప్రతి పాపమును ఆయన మీద వేసుకొని నువ్వు అనుభవించాల్సినటువంటి శిక్షకు ప్రతిగా ఆయన రుణమును తీర్చిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా. నువ్వు చేసిన ప్రతి క్రియకు ఆయన రుణమును తీర్చాడు. నువ్వు చేసిన ప్రతి పనికి ఆయన నీ రుణమును తీసుకున్నటువంటి దేవుడు. నువ్వు చేసిన ప్రతి పనికి ఆయన శిక్షను అనుభవించి నువ్వు పొందాల్సినటువంటి ప్రతి దానిని ఆయన విడుదల కలిగించినటువంటి దేవుడు. అది ఆయన ప్రేమ. ఎంతగా రుణం చెల్లించాడట. అందుకంటున్నాడు, నువ్వు వీటిని ధరించుకోవాలి. ఎందుకని నేను ఈ రుణమును చెల్లించానో తెలుసా? నువ్వు కొన్నాటిని ధరించుకోవాలి, కొన్ని వేసుకోవాలి, చంపేయాల్సినవి చంపేయాలి, విసర్జించాల్సినటువంటి విసర్జించాలి. అట్ the same time ధరించుకునేవి కూడా ఉన్నాయి, అవి ధరించుకోవాలి. ఏం ధరించుకోవాలి నువ్వు అని అంటే అక్కడే 12వ వచనం, కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైనటువంటి వారికి తగినట్లుగా 5 క్రియలు ఉంటాయి అక్కడ. మీరు జాలి గల మనసు 1, దయాలుత్వము 2, వినయము 3, సాత్వికము 4, దీర్ఘశాంతం 5. ఈ 5 క్రియలు మీరు ధరించుకోవాలి. ఏమేంటట? జాలి కలిగిన మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును మనం ధరించుకోవాలి. అందుకోసం కదా నేను నీకు రుణమును చెల్లిస్తా. ఇలా ఉండడం కోసమే నేను నీ రుణమును తీర్చానయ్యా. నువ్వు ఒక మంచి బిడ్డగా సమాజంలో బ్రతకాలనే నీ రుణమును నేను తీర్చాను. కాబట్టి దయచేసి దయచేసి నేను తీర్చిన రుణమును వృధాగా పోనవద్దు. మనుషులందరూ అనుకుంటారండి, ఏంటిది నిజమేనా, అసలు నా కొరకైనా చిందిస్తా, నా కొరకైనా ఇది జరుగుతా, అసలు నా వల్లైనా ఇంత జరుగుతుంటే ఖచ్చితంగా నువ్వు నేను చేసిన పాప నిమిత్తమైన చనిపోయాడు. పవిత్రుడైనటువంటి దేవుడు, నిష్కలంకమైనటువంటి దేవుడు, పాపులలో చేరక ప్రత్యేకించబడిన ప్రధాన యాజకుడు నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో ప్రాణత్యాగం చేశాడు. ఎందుకో తెలుసా? కేవలం నిన్ను రక్షించాలని, కేవలం నిన్ను ప్రేమించాడని, కేవలం నీ కొరకు ఆయన తమ సమస్తమును త్యాగం చేశాడు. ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో నిన్ను బలోపేతం చేయడానికి, ఆత్మ విషయమై దీనత్వాన్ని కలిగినటువంటి నిన్ను పరలోక రాజ్యం చేర్పించాలని, ఆత్మలో దీనుడిగా గనక జీవించి ఆత్మ విషయంలో ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించి నీ రుణమును తీర్చినటువంటి దేవునికి నిజాయితీగా గనక నువ్వు ఉండగలిగితే ఎంత బాగుంటుంది. నిజాయితీగా దేవుని పట్ల నువ్వు మంచి ప్రక్రియ కలిగి జీవిస్తే ఎంత సంతోషిస్తాడైనా. ఈ రాత్రి ఆ మాటలు వింటున్నప్పుడు కనపడుతున్నాయి. మీరు ఎవరినైనా బాధ పెట్టాలనుకుంటున్నారా? మీరు ఎవరికైనా హాని చేయాలనుకుంటున్నారా? అయితే మీరు ఏం చేయాలో తెలుసా? వారిని క్షమించేయాలి. ఎందుకంటే నేను నీ రుణమును క్షమించేశాను కదా, నేను నీ శిక్షణంతా తొలగించేశాను కదా, కాబట్టి నువ్వు కూడా ఏం చేయాలి? నువ్వు ఎవరినైనా బాధ పెట్టాలనుకుంటే ఇంకా వారిని బాధ పెట్టడానికి వీల్లేదు. నువ్వు వాటిని మర్చిపోవాలంతే. ఒక దాసుడటండి, బైబిల్లో ఒక అద్భుతమైనటువంటి స్టోరీ ఉంది. అది కథ అని అనకూడదు, యేసుప్రభు వారు వారికి ఎగ్జాంపుల్స్గా చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి కథాంతం, ఒక సారాంశం.
ఒక వ్యక్తికి, ఏమంటే నేను యేసుప్రభు గారు చెప్పినట్టు చెప్పలేదు, కొంచెం దాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒక వ్యక్తికి ఒక 1000 రూపాయలు అప్పు ఉందటండి, 1000 రూపాయలు అప్పు. ఇంకో వ్యక్తికి 50 రూపాయలు అప్పు ఉందట. బాగా వినండి, ఇంకా మీకు బాగా అర్థం అవడానికి. నేను ఒక వ్యక్తి దగ్గర 1000 రూపాయలు అప్పున్నాను. ఒక 1000 రూపాయలు ఒక వ్యక్తికి నేను ఇవ్వాలి. నాకు ఇంకొక వ్యక్తి 50 రూపాయలు అప్పుగా తీసుకున్నాడు నా దగ్గర నుంచి. అంటే నాకు వస్తాయి 50 రూపాయలు. 1000 రూపాయలు అప్పు ఏమో నేను ఒక అతనికి ఇవ్వాల్సి వచ్చింది, నాకేమో ఒక అతను 50 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు 1000 రూపాయలు అతను నన్ను పిలిచి అన్నాడు, బాబు ప్రకాష్ బాబు, నువ్వు ఎలాగా డబ్బులు ఇచ్చేలా కనపడతలేదు, నీ దగ్గర ఏమి డబ్బులు లేవు మాకు తెలుస్తుంది, కాబట్టి ఇంక నువ్వు ఏదో సేవ చేసుకున్నావు కదా చేసుకో, ఇంక వదిలే, పోన్లే, నేను నిన్ను నీ రుణాన్ని అంతా తీసేస్తున్నాను అని చెప్పి నన్ను క్షమించి వదిలేసి జాగ్రత్తగా ఉండని చెప్పి మంచి మాటలు చెప్పేసి నన్ను వదిలేశాడు. అప్పుడు నా రుణం అంతా ఏమైపోయింది? తీర్చబడిపోయింది. నేను ఫ్రీ అయిపోయాను. అమ్మయ్యా, ఇంక నాకు రుణం బాధ లేదు, అప్పు బాధ లేదు బాబోయ్, దేవుడా thank you so much అని అనుకుంటూ బయటకు వచ్చేసాను. ఆయనకు కూడా వందనాలు చెప్పి బయటకు వచ్చేసాను. ఇప్పుడు బయటకు వచ్చి రాత్రులుగా రోడ్డు మీదకి వచ్చిన వెంటనే నాకు 50 రూపాయలు ఇవ్వాల్సిన వాడు ఉన్నాడు కదా, ఆ వ్యక్తి కనపడ్డాడు. ఆ వ్యక్తి కనపడిన వెంటనే నేను ఏం చేశానంటే, ఏయ్ కాలర్ పట్టుకొని 50 రూపాయలు ఇవ్వాలి నాకు, నువ్వు ఎప్పుడు ఇస్తావు, ఇస్తావా ఇవ్వా, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు, ఏంటి నీ పద్ధతి ఏంటని అడగడం మొదలెట్టాను. ఇది అసలు ఎలాంటి విషయం ఆలోచించండి. నన్ను ఒక వ్యక్తి ప్రేమించి నాకు ఒక 1000 రూపాయలు నన్ను ఏం చేశాడు, వదిలిపెట్టేస్తే నేను 50 రూపాయలు ఏం చేయాలి, వదిలిపెట్టాలో వదిలిపెట్టకూడదా? వదిలిపెట్టాను. కానీ నేనేం చేస్తున్నాను, ఆ 50 రూపాయల కోసం పట్టుకున్నాను చూసారా. ఇదంతా ఎవరు చూసారంటే ఆ 1000 రూపాయలు చూశాడు. చూసి అన్నాడు, అరే నిన్ను అసలు నేను వదిలిపెట్టి చాలా తప్పు చేశాను, నీ రుణమునంతా తీర్చినా నువ్వేం చేయగలుగుతున్నావు, నీ రుణమును వదిలేకపోతున్నావు. ఇప్పుడు యేసుప్రభు గారు కూడా అదే అడుగుతాడండి ఖచ్చితంగా. ఆయన నువ్వు చేసిన ప్రతి పాపమును, నువ్వు చేసిన ప్రతి తప్పిదాన్ని, నువ్వు చేసిన ప్రతి విధమైనటువంటి క్రియలన్నిటికీ నీ కొరకు కలువరి శిలువలో ప్రాణత్యాగం చేసిన దేవుడు ఆయన. పరిశుద్ధపరిచాడు నిన్ను ఆయన, నిష్కలంకుడిగా చేశాడు నిన్ను ఆయన, నిన్ను గొప్ప వ్యక్తిగా చేయడానికి ఆయన పూనుకున్నాడు. ఆయన నీ రుణమును నువ్వు పొందాల్సిన దెబ్బలన్నీ ఆయన పొందేశాడు. అబద్ధం ఆడడం వల్ల, మోసం చేయడం వల్ల, పాపం చేయడం వల్ల, లేదా ఎలా బ్రతికితే అలా బ్రతకడం వల్ల నీకు పొందాల్సిన శిక్షనంతను, దోష శిక్షనంతను ఆయన కలువరి శిలువలో పొందేశాడు. నాగలి దున్నబడినట్టుగా భూమి ఎలా దున్నుతారో అలాగే యేసుప్రభు వారి వీపునంతా దున్నేశారు. మొహం మీద ఉమ్ములేశారు, పిడిగుద్దులు గుద్దారు, ముండ్ల కిరీటం పెట్టారు, మేకులేశారు ఆయనకి, ప్రక్కలో బల్లెంపోటు పొడిసేశారు. అన్ని ఎంత శ్రమ పెట్టాలో, ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టారు యేసుప్రభు.
ఎందుకు? నీ రుణాన్ని నా రుణాన్ని ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి. నువ్వు పొందాల్సిన దెబ్బలు, నేను పొందాల్సిన దెబ్బలు, నీ కొరకు నువ్వు మేకులు కొట్టించుకోవాల్సినటువంటి నీ పరిస్థితి అయితే ఆయన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు కాబట్టి నీ రుణమంతా తీర్చింది ఆయన. ఇప్పుడు కూడా నువ్వు నీకున్నటువంటి వాటిని వదిలిపెట్టి ఆత్మ సంబంధమైనటువంటి విషయాల వైపు నువ్వు మొగ్గు చూపకపోతే ఇంకా నీ ఆత్మీయ పరిస్థితి ఏమైపోద్దో, ఎలా అయిపోవాలో ఏంటో అది నువ్వే ఆలోచించుకోవాలి. అపోస్తులైనటువంటి పౌలు గారు, తిమోతి గారు కలిసి కొలస్సీలో ఉన్నటువంటి సంఘంతో మాట్లాడుతూ, అయ్యా మీరెవరినైనాను హాని చెయ్యాలనుకుంటే గనక ఒకడు ఉద్దేశించినట్లయితే ఒకనినొకడు సహించుకొనుచు ఒకనికొకడు క్షమించుకోండి, ప్రభువు మిమ్మును క్షమించులోగన మీరును క్షమించండి. వీటన్నిటిపైన పరిపూర్ణత అయినటువంటి బంధాన్ని, ప్రేమను ధరించుకొనండి. క్రీస్తు అనుగ్రహించు సమాధానమును మీ హృదయములలో ఏలుచు ఉండనీయండి. అందుకొరకే మీరొక్క శరీరంగా పిలువబడ్డారు. మీరు కృతజ్ఞతాస్తుతులు కలిగి కృతజ్ఞతలై ఉండుడి అని చెప్తున్నాడు ఆయన. కృతజ్ఞతలై ఉండుడి అని చెప్తూనే భార్యను భర్తను కూడా మీరు ఏక శరీరంగా ఉండాలయ్యా. భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, భర్తలారా మీ భార్యలను మీరు ప్రేమించడానికి కుటుంబానికి కూడా ఒక మంచి హెచ్చరిక ఇస్తున్నట్టుగా అక్కడ కనపడతా ఉంది. అంటే నీ నా ప్రతి పాప రుణమును, నీ నా ప్రతి తప్పిదాన్ని, నీవు నేను చెల్లించిన ప్రతి దాన్ని యేసు ప్రభు చెల్లించేశారు. ఈ రాత్రి మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ పాపంలో బందీ అయిపోయావో నాకు తెలియదు కానీ, ఏ పరిస్థితుల్లో మీరున్నారో నాకు తెలియదు కానీ, ప్రభు సేవకుడిగా ఒక అన్నయ్యగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి బాగా వినండి, బాగా వినండి. ఇక మీదట మీ రుణం తీర్చబడింది. ఇంకా ఇంకా దేవునికి దూరం అయిపోవడానికి ప్రయత్నం చేయకండి. ఎప్పటి నుంచైనా యేసు ప్రభు కోసం బ్రతకండి. యేసు నామ మహిమార్థమే మీరు జీవించాలి. క్రీస్తు ఇచ్చినటువంటి శరీరాన్ని దేవునికి సమర్పించుకోవాలి. యేసుని ప్రభువుగా గుండె గుడిలో ప్రతిష్ఠ చేసుకోండి. అలా నిశ్చయత కలిగి నిత్య రాజ్యానికి వారసులు అవ్వాలనేటువంటి తృష్ణ కలిగి ప్రభు కోసం మీరు బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. యేసే నీ కొరకు చనిపోయాడు, నీ కొరకు సమాధి చేయబడ్డారు, నీ కొరకు మరలా తిరిగి లేచి అతి త్వరలో ఆయన నిన్ను తీసుకొని వెళ్ళిపోవడానికి రెండో రాకలో రాబోతున్నాడు. ఆయన వచ్చే సమయానికి నిష్కలంకమైనటువంటి గొర్రె పిల్లగా, పవిత్రమైనటువంటి దేవుని బిడ్డగా, మడత గాని మచ్చ గాని కలంకము గాని అట్టిది ఏది లేని మహిమగల క్రీస్తు సంఘముగా ఆయన ఎదుట నిలబడాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకోసమే నీ కోసం ఆయన ప్రాణత్యాగం చేశాడు, నీ రుణమునంతా తొలగించాడు. అలా నిలబడాలని, ఆ రెండో రాకడలో నీవు నేను ఎత్తబడాలనేటువంటి తృష్ణ కలిగి జీవించాలని మనసారా కోరుకుంటూ నీ ప్రతి రుణం తీర్చివేయబడింది అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడి వెనికిడిలో ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు. ఈ రాత్రి నీ పిల్లలకు కొన్ని మాటలు వినిపింపజేసిన విన్న ప్రతి మాట యేసు నామములో వారి జీవితాల్లో కార్యం సఫలం చేయండి. ఆయన ఏదైతే కోరుతున్నారో వాటన్నిటిలో విజయాన్ని చేకూర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ముఖ్యంగా నువ్వు మా రుణములన్నీ తొలగించిన దేవుడు అని మేము చేసిన ప్రతి తాపిదాలను, మేము చేసిన ప్రతి పాపాన్ని నీ మీద వేసుకుని సిలువ మరణం పొంది సిలువ త్యాగం ద్వారా వాటన్నిటినీ రుణమాఫీ చేసినటువంటి దేవుడు అని యేసు పవిత్రమైనటువంటి రక్తము ద్వారా మమ్మల్ని అందరినీ శుద్ధీకరణ చేసి అద్భుతమైనటువంటి బిడ్డలుగా మమ్మల్ని మార్చుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యమైన పిల్లలందరినీ జీవించమని, మరి ముఖ్యంగా ఎవరైనా ఏ అవసరతలు ఉన్నారో మాకు తెలియదు కానీ ప్రతి అవసరత యేసునామములో తీర్చమని, వారి కుటుంబాలు, వారికి ఇచ్చిన పిల్లలను, వారికి ఇచ్చిన సంతానాలన్నిటినీ నైనా మరి ముఖ్యంగా వారు ఏ ఆలోచనలు కలిగిన వాటన్నిటినీ సఫలము చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా దేవుడు మా ప్రభు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సకల సమృద్ధితో దేవుడు మిమ్మల్ని నింపి నడిపించును గాక. ఆమేన్.